ఎవరు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఒకసారి మాట్లాడతా. కార్తీక్ అన్న కాల్ చేస్తున్నాడు, మనం టీవీలో సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న. సో కార్తీక్ అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
తిరుపతి
అన్న నమస్తే అన్న, దీక్షలో ఉన్నా అన్న.
దీక్షలో ఉన్నావా?
అన్న చెప్పండి అన్న.
ఓకే, దీక్ష అభినందనీయం.
అన్న
రైతు భరోసా కోసం నువ్వు చేస్తున్న దీక్షకి నా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాను.
thank you అన్న, Thank you so much అన్న.
రైతు భరోసా కోసం నువ్వు అనేక వీడియోలు చేశావు. జనవరి 26 రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ, మార్చి 31 ఆయన పెట్టిన డెడ్ లైన్, ఆ డెడ్ లైన్ పెట్టడమే అసంబద్ధం, అంత లాంగ్ పీరియడ్ పెట్టడం. ఎందుకంటే ఇది పూర్తిగా ఇది పెట్టుబడి సహాయం, అంటే పెట్టుబడి పెట్టే టైంలో పెట్టుబడి పెట్టడానికి రైతుకి ఇవ్వాల్సిన సహాయం, అది ఇవ్వాల్సిన టైం ఇవ్వకపోగా మార్చి 31 దాకా డెడ్ లైన్ పెట్టారు. మార్చి 31 దాకా కూడా 5 ఎకరాలు, అంటే 5 ఎకరాలు పొలం ఉన్న వాళ్ళని మనం మామూలుగా సన్న చిన్నకారు రైతులు అంటాం,
అవును
వాళ్ళు చిన్న రైతులు అంటాం. వాళ్ళే ఖచ్చితంగా రిలీజ్ చేయాలి, కానీ చేయలేదు. ఇప్పటికైనా 5 ఎకరాలలో పడేయం, అంతమించి పైన పడలేదు. ఆయన ఇచ్చినటువంటి డెడ్ లైన్ పూర్తిగా అయిపోయింది. మామూలుగా అందరూ అనుకుంది ఏంటంటే జనవరి 26 రోజు ఆయన డెడ్ లైన్ పెట్టినప్పటికీ కూడా ఇమీడియట్ గా 5 ఎకరాల లోపు రైతులకు ఇచ్చేస్తాడు, ఇక ఎక్కువ ఎకరాలు ఉన్న రైతులకు పెండింగ్ పెడతాడని అందరూ అనుకున్నారు.
అవును
కానీ అలా కాకుండా 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వటానికి కూడా మార్చి 31 దాకా పట్టింది. ఇంకా మిగతా రైతులకు ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదా అనేటువంటి డౌట్ ఒకటి వ్యక్తం అవుతుంది.
అవును
కారణం ఏంటంటే గతంలో రుణమాఫీ విషయంలో కూడా ఇదే జరిగింది.
అవును
2 లక్షల రుణమాఫీ అని చెప్పి ఆ పైన ఉన్నటువంటి రుణాలు పైన కట్టుకుంటే ఇస్తానని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది, ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు.
అవును
కానీ పైన ఉన్నటువంటి రుణాలని ఇప్పటి వరకు మాఫీ చేయలేదు, పైన ఉన్న రుణాలు కట్టుకున్నప్పటికీ కూడా.
అవునన్న.
అసలు నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు ఆ మాట చెప్పడమే అసంబద్ధం. ఎందుకు అసంబద్ధం అని అంటే, రైతు పెట్టుబడి సహాయం ప్రభుత్వం చేస్తాను అనుకుంటే చెయ్యకపోగా రైతు ఏదో కష్టపడి ఎక్కడో ఇక్కడో తీసుకొచ్చి పెట్టుబడి సహాయంగా వ్యవసాయం చేసుకుంటా ఉంటే ఆ టైంలో పైన ఉన్నటువంటి 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలు కడితేనే 2 లక్షలు ఉన్న రుణాలు మాఫీ చేస్తా అంటే ఎక్కడ తీసుకొచ్చి కట్టారు రైతు? ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకొచ్చి కట్టాడు. ఎందుకంటే ఈ 2 లక్షల రుణమాఫీ కనుక జరిగిపోతే రుణం లేకుండా వెళ్ళిపోతే కొత్త రుణం తీసుకుని ఆ ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకున్న అప్పు తీర్చేద్దాంలే అనే ఉద్దేశంతో ఆ పైన ఉన్న 50,000, 60,000, 70,000, 10,000, 20,000 ఎంత ఉంటే అంటే 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాన్ని ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర డబ్బు అప్పుగా తీసుకొని అధిక వడ్డీలకు తీసుకొని రైతు రుణం పైన ఉన్న డబ్బులు కట్టాడు.
అవును
కానీ స్టిల్ ఇప్పటి వరకు ఆ 2 లక్షల రుణమాఫీ జరగలేదు. ఆ పైన ఏ ప్రైవేటు వ్యాపారస్తుడి దగ్గర తీసుకున్న వడ్డీకేమో డబ్బులకేమో వడ్డీ పెరిగిపోతా ఉంది, ఇక్కడేమో రుణమాఫీ జరగలేదు.
అవును
ఇప్పుడు మామూలు రైతు ఆశించింది ఏంది, ఈ రుణమాఫీ జరిగితే కొత్త రుణం తీసుకొని ఆ అప్పు తీర్చి వచ్చేదే అనుకున్నాడు.
అవును
ఇప్పుడు ఆ వడ్డీలు కట్టలేక ఈ రుణమాఫీ కాక రైతు ఆత్మహత్య చేసుకోవాలా?
అవును
ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోగా రైతుని ఆత్మహత్య వైపు నెట్టిందా అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది.
ఓకే.
కాబట్టి ఇది నువ్వు తీసుకున్న ఇష్యూ చాలా సీరియస్ ఇష్యూ, చాలా అవసరమైన ఇష్యూ, చాలా అవసరమైన టైంలో తీసుకున్నాం.
అన్న
మరి ప్రభుత్వాలకి ఎందుకు రైతు పట్ల కనికరం కలగట్లేదు అనేటువంటిది నాకు అర్థం కానటువంటి పాయింట్. ఇప్పుడు పూర్తిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే పూర్తిగా రైతుల కష్టం, రైతులు వేసిన ఓటు బ్యాంక్ ఫలితంగానే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
అంతే 100% కదన్న అంటే.
కేవలం రైతులు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు.
అవును.
రైతులు రేవంత్ రెడ్డి గారిని నమ్మారు, కాంగ్రెస్ పార్టీని నమ్మారు, వాళ్ళు ఇచ్చిన హామీని నమ్మారు. స్వయంగా రాహుల్ గాంధీ గారు వచ్చి రైతు డిక్లరేషన్ ప్రకటించడాన్ని రైతులు ఆ రోజు నమ్మారు. కానీ మరి దీనికి రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్తారా, రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్తారా? అది చూడాలి. ఎందుకంటే వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చేతులు ఎత్తేసారు, నేను సమాధానం చెప్పలేనని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు
అవును.
సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేదు, హామీ ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. నేను మళ్ళొకసారి చెప్తున్నా, రైతులే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు అంటాను కూడా అథెంటిక్ సమాచారం నేను చెప్పగలను. ఎందుకంటే హైదరాబాద్ లో ఒక్క సీటు కాంగ్రెస్ పార్టీకి రాలే. సరే, బై ఎలక్షన్ లో గెలిచిన ఒక్క సీటు తప్ప హైదరాబాద్ సిటీ పరిధిలో, ఏ అర్బన్ పరిధిలో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దగా సీట్ రాలే.
అవును.
మొత్తం వచ్చింది రూరల్. రూరల్లో ఉండేది రైతులు. రైతులు ఎన్నుకున్నారు అంటేనే కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి సీట్లు ఎక్కడొచ్చాయి అని చూస్తే తెలిసిపోద్ది, రైతులే కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు అనుకోండి. ఎందుకు రైతులు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు? గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీని సరిగా నిలబెట్టుకోలేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు వచ్చి స్వయంగా చెప్తున్నారు రుణమాఫీ చేస్తానని. రేవంత్ రెడ్డి గారు అవసరమైతే రుణం తీసుకోండి, నేను చేస్తానని కూడా అంత బల్లగుద్ది చెప్తా ఉన్నారు. మనకు మంచి జరగబోతుందేమో, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి చేస్తారేమో. గతంలో 1,00,000 రూపాయల రుణమాఫీని హామీగా ఇచ్చి అధికారంలోకి వచ్చినప్పుడు 2004లో ఒక్క సైన్తో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి పడేశారు. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అలానే చేస్తారేమో అని చెప్పేసి రైతులు ఆశించారు.
అవునన్న అవును.
అది జరగలేదు. అది జరగాలి, జరిగి తీరాలి.
ఇది ఇంకోటి ఏంటంటే పంట బోనస్ విషయంలో కూడా చాలా ఫెయిల్ అన్న. పంట బోనస్ కూడా జరగలేదు. తర్వాత కౌలు రైతులకు 12,000 రూపాయలు అని చెప్పినారు.
పంట బోనస్ విషయంలో కూడా చాలా క్లియర్ గా ఆ రోజు పత్తి కింటాకి ఇస్తా అని చెప్పేసి అలా సన్నాలకు మాత్రమే కండిషన్ పెట్టారు. ఆ సన్నాలకు ఇచ్చే విషయంలో కూడా ఎప్పటికో ఎప్పటికో యాక్చువల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ ధాన్యం కొన్న 3 రోజుల్లో ఇస్తామని చెప్పారు. 3 రోజులు కాదు 30 రోజులు పోయి, 30 రోజులు కాదు 60 రోజులు పోయి, నా బోనస్ ఎప్పుడు పడిద్ది అని వెయిట్ చేయాల్సిన పరిస్థితులు రైతు పడ్డాడు.
అవును.
సో కాబట్టి ఎనీవే ఇది ప్రతి హామీ విషయంలో ఎక్కడో ఒకసారి తప్పుడడుగు పడుతూ ఉంది.
ఎందుకు హామీల అమలులో నిర్లక్ష్యం జరుగుతూ ఉంది? ప్రత్యేకించి రైతుల విషయంలో నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆడబిడ్డలకి ఇస్తానన్న పాతికొందల గురించో, నిరుద్యోగులకి ఇస్తానన్న నిరుద్యోగ వృత్తి గురించో, యువతకి ఇస్తానన్నటువంటి ఉద్యోగాల గురించో, తీసుకొస్తానని చెప్తున్న పరిశ్రమల గురించో ఇవన్నీ కాక అడుగుతుంది. ప్రత్యేకించి ఈ తెలంగాణకి ప్రధాన ఆదాయం వనరైనటువంటి లేదా ఎక్కువ మంది ఆధారపడుతున్నటువంటి వ్యవసాయ రంగం రైతుల గురించి అడుగుతా ఉన్నాం. ఇంకా నువ్వు చాలా హామీలు గుర్తు చేయొచ్చు, కౌలు రైతులకు ఇస్తారన్న విషయాలు గుర్తు చేయొచ్చు, తర్వాత ఇన్పుట్ సబ్సిడీలు, వ్యవసాయ రంగ ఆధారిత పరిశ్రమలు, ఇవన్నీ చాలా చెప్పవచ్చు కాక, కానీ పర్టికులర్ గా ఇవన్నీ మెన్షన్ చేసుకుని పోతే అదొక రాజకీయ ఉపన్యాసం అయింది. కానీ పర్టికులర్ గా రైతుల విషయంలో ఇంత ముందు ఎప్పటికప్పుడు కరెక్ట్ గా వచ్చే రైతు బంధు రైతు భరోసాగా మారిన తర్వాత ఎందుకు రావట్లేదు?
అవును.
నిజానికి ఇస్తానా 15,000 12,000 చేశారు సార్, అయినా యాక్సెప్టెడ్.
అవును.
తెలంగాణ సమాజం ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా రేవంత్ రెడ్డి గారిని అర్థం చేసుకుంది. కానీ ఆ 12,000 ఏమో సరిగా ఇస్తే బాగుంటది కదా.
అవును.
ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది.
అవును.
సో 1 year దాటిపోయి కూడా 4 నెలలు అవుతుంది. స్టిల్ ఇంకా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా రైతు భరోసా డబ్బులు చూడనటువంటి రైతులు ఎంతో మంది ఉన్నారు.
అవును.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి రైతు బంధు అయిపోయింది, కొత్తగా పేరు మార్చినటువంటి రైతు భరోసా రాలేదు. కళ్ళ కాయలు కాసి పెట్టేస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోపోద్దా, మాకు డబ్బులు పడపోతాయి అని. రోజు ఏ మెసేజ్ వచ్చినా సరే ఇది రైతు భరోసా మెసేజ్ ఏమో, ప్రభుత్వం వేసిన డబ్బులేనేమో అని చెప్పేసి ఫోన్లోకి వెళ్ళి రైతులు చూస్తా ఉన్నారు. కానీ వాళ్ళ ఆశలు అడియాశలు అవుతా ఉన్నాయి, వాళ్ళ రైతులు ఆశలు అడియాశలు అవుతూనే ఉన్నాయి. వాళ్ళు రోజు ఫోన్లో ఏ మెసేజ్ వచ్చినా అది మా రేవంత్ రెడ్డి గారు పంపించిన మెసేజ్ ఏనేమో, మాకు వచ్చిన డబ్బులేనేమో, మా ప్రభుత్వం మాకు ఇస్తున్నటువంటి రైతు భరోసా డబ్బులు వచ్చాయి అని చెప్పేసి ఆశగా చూస్తా ఉంది. కానీ ప్రతి ఆశ అడియాస అవుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతు భరోసా ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో ఇమీడియట్ గా ఆయన ఇచ్చినటువంటి మార్చి 31కి డెడ్ లైన్ కూడా అయిపోయింది. కాబట్టి ఇమీడియట్ గా బేషరతుగా టైం బాండ్ లేకుండా ఇమీడియట్ గా డబ్బు రిలీజ్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పారు 10,000 కోట్లు అవుతాయి, దానికోసం బడ్జెట్ సపరేట్ గా పెట్టామని. మరి 10,000 కోట్లు రెడీగా ఉన్నప్పుడు రిలీజ్ చేయడానికి ఏంటి సమస్య, ఏంటి సమస్య ఎక్కడ ఉంది?
అవును.
ఇంకా సామాన్యులకు డౌట్ ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారికి సంబంధించినటువంటి ఏదైతే కేసీఆర్ గారు పెట్టిపోయిన బకాయిలు ఉన్నాయి అవి తొందరగా రిలీజ్ అయినాయి. కానీ రైతులకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు దొరకట్లేదా? రైతులకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు దొరకట్లేదా?
కాంట్రాక్టుల బిల్లులకి డబ్బులు ఉంటున్నాయేమో కానీ కావాల్సిన వాళ్ళకి ఈ రైతులకు సంబంధించి దొరకట్లేదు అనేటువంటిది ఉంది. సరే, ఇంకా ఈ పూర్తి వివరాలకి వెళ్తే రాజకీయం వద్దు కాబట్టి నేను ఇంకా అంతకు మించి లోతుల్లోకి వెళ్ళను. 1-2 పాయింట్స్ మాత్రమే చెప్పాను.
అన్న
కానీ ఏది ఏమైనా సరే రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక జర్నలిస్టుగా నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నం నేను ఖచ్చితంగా అభినందిస్తున్నా. నేను ఒక జర్నలిస్ట్ గా డిమాండ్ చేస్తున్నా, రైతులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాల్సిందే. ఇమ్మీడియట్ గా రైతు భరోసా డబ్బులు ఎలాంటి టైం బౌండ్ లేకుండా ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాల్సిందే. ఇవాళ ఆదివారం, రేపు సోమవారం బ్యాంకులకి పనిదినం, రేపు ఇమ్మీడియట్ గా డబ్బు రిలీజ్ చేయాలి. అలానే ఏదైతే 2 లక్షలకు పైగా పైన ఉంటున్న డబ్బులు కట్టినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేయాలి. రుణమాఫీ ఇంకొక మాట కూడా చెప్తా, అసలు నేను 2 లక్షల పైన కట్టారా కట్టలేదా పక్కన పెట్టండి, అసలు మీకు దానికి సంబంధం లేదు. మీరు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ 2 లక్షల వరకు మీరు చేయండి, పైన ఉన్నాయి వాళ్ళు కట్టుకుంటారు కింద మీద పడి, కానీ 2 లక్షల వరకే యాస్టీజ్ గా చేయండి.
అంతే అంతే.
కనీసం మీరు చెప్పిన మాట ప్రకారం పైన ఉన్న కట్టుకున్న వాళ్ళని ఇమీడియట్ గా చేయండి, ఇమీడియట్ గా. అది రేపే టైం, మళ్ళీ దానికి టైం లేదు, అది రేపే చేయండి. అది నేను చెప్పదలుచుకున్న point Tirupati.
Thank you so much అన్న.
ఖచ్చితంగా అభినందిస్తున్నా రైతుల తరపున రైతు బిడ్డగా.
Thank you, thank you so much అన్న. Thank you అన్న, thank you, thank you. So Katta Karthik అన్న అని చెప్పి political editor, senior journalist Karthik అన్న, సుమన్ టీవీ అలాగే మనం టీవీలో పొలిటికల్ ఎడిటర్ అన్న, చాలా సీనియర్ జర్నలిస్ట్ అన్న. అన్న కూడా మన దీక్షకు మద్దతు తెలుపుతూ ఉన్నాడు. దాదాపు పొద్దున 8ంటికి కూర్చున్న దీక్షకి ఇప్పుడు టైం 2:48 అవుతున్నది. స్టిల్ now continue చేస్తూనే ఉన్నా. సాయంత్రం 6 గంటలకి ఈ దీక్షని విరమించుకునేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఎవడో వచ్చి మనల్ని దీక్ష విరమించుకోమని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మనమే ప్రభుత్వం పైన దీక్ష చేస్తున్నాం, మనమే విరమించుకుంటాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోరి, ఈరోజు రైతు బంధు కోసం, రుణమాఫీ కోసం నేను ఒక్కడినే దీక్ష చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రైతులకు రైతు భరోసా రావాలని, రుణమాఫీ కావాలని చెప్పి నేను ఒక్కనే నా TR TV Telangana ఆఫీస్లో ధర్నా చేస్తూ ఉన్నా, దీక్ష చేస్తూ ఉన్నా. మీరు ఇంకా ఇట్లనే వ్యవహరిస్తే, రైతులను మోసం చేస్తే, రైతులకు రైతు బంధు ఇవ్వకపోతే, రుణమాఫీ చేయకపోతే, పంట బోనస్ 500 రూపాయలు ఇవ్వకపోతే, కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇవ్వకపోతే బరాబర్ వేలాది మంది రైతులతోటి ధర్నా చౌక్లో దీక్ష నిర్వహిస్తాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం చేయాలో అది చేస్తాం, ఎట్లా క్వశ్చన్ చేయాలో అట్లా క్వశ్చన్ చేస్తాం, ఎట్లా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తామని చెప్తున్నా. ఈరోజు నేను ఒక్కనే కావచ్చు, రేపటి రోజు నాతో పాటు కొంత వేలాది మంది రైతులు రావడానికి రెడీగా ఉన్నారు. వేలాది మంది రైతులు నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇమీడియట్లీ మీరు మా డిమాండ్స్ ఒకటే, రైతు భరోసా రైతుల అకౌంట్లో వేసేటటువంటి కార్యక్రమం చేయండి, రుణాలు మాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేయండి, పంట బోనస్ ఇవ్వండి, అలాగే కౌలు రైతులకు 12,000 రూపాయలు కూడా ఇమీడియట్లీ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు చెప్పినటువంటి హామీ, మీరు ఇచ్చినటువంటి ముచ్చటే కదా, ఆగస్టు 15వ తారీఖు లోపు రుణమాఫీ అందరికీ చేస్తామని చెప్పి ఎడ చేసిర్రు?
మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేస్తా అని చెప్పి ఏడ చేసిర్రు? ఇవన్నీ చెయ్యాలని చెప్పి నేను ఈరోజు దీక్ష చేస్తా ఉన్నా. నా దీక్షకు మద్దతు తెలిపినటువంటి ప్రతి అన్నకు, చెల్లెకు, అక్కకు, మిత్రులకు అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తా ఉన్నా. Thank you so much. నా కోసం మీరు నిలబడినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను ఒక్కనే ధర్నా చేస్తా ఉన్నా. రేపటి రోజు వేలాది మంది రైతులు ధర్నా చౌక్ దగ్గరకు వస్తారు, ధర్నా చేస్తారు. మీరు ఒకవేళ రైతులను పట్టించుకోకపోతే అని చెప్తున్నా.